పక్కరా వాళ్ళ
మీరు కొంచెం పక్కకు బాయ్.
గౌరవనీయులు కొనిరెడ్డి శివచంద్రారెడ్డి గారు గౌరవ సర్పంచుల సంఘం అధ్యక్షులు, అలాగే గౌరవనీయులు బాలమ్మ గారి కొట్టు లక్ష్మీరెడ్డి గారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క పోటీలకు గౌరవ పెద్దలు కార్యక్రమానికి విచ్చేశారు.
పక్క వస్తున్నాడు.
కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలు నంద్యాల వరదరాజు రెడ్డి గారికి మరొక్కసారి పేరు పేరున ధన్యవాదాలండి. గౌరవ కొట్టు లక్ష్మీరెడ్డి గారు, గౌరవ శ్రీమతి లక్ష్మీదేవి గారు, శ్రీనివాసరెడ్డి గారు, శ్రీమతి శివపార్వతి గారు, నాగేశ్వరరెడ్డి గారు, శ్రీమతి సునీత గారు, భాస్కర్ రెడ్డి గారు, శ్రీమతి భాగ్యలక్ష్మి గారు, డాక్టర్ మల్లికార్జున రెడ్డి గారు, శ్రీమతి శ్వేత గారు, అలాగే వారి వియ్యంకులైనటువంటి గౌరవనీయులు కొట్టు లక్ష్మీరెడ్డి గారి వియ్యంకులైనటువంటి అనపరెడ్డి జగదీశ్వర రెడ్డి గారు గౌరవ గుంటూరు వారికి కూడా మరొక్కసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
జరుగు జరుగు కొద్దిగా జరుగు, ముందు పనా బండి ఎక్కుతాడు పా. అన్న సెంటర్లో సైడ్
బ్యాచ్లో ఏడుగురు లత సారథులకి ఇచ్చేయండి.
అన్న, లాంగ్ పోతే ఫోటో వస్తుంది.
గట్టిగా ఒక్కసారి విధుల్లో
ఇట్లా తిరుగు, ఫోటో వస్తుంది.
శాసనసభ్యులు గౌరవ నంద్యాల వరదరాజురెడ్డి గారికి పేరు పేరున పెద్దయినా వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నామని. Thank you sir. ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Right, thank you.
Hello hello
Varadarreddy గారు గౌరవ బాలమ్మ గారి లక్ష్మీరెడ్డి గారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి పోటీకి ప్రతి జతకు యజమానికి వారికి విచ్చేసినటువంటి వారికి శాలువాతో చిరు సన్మానం అని.
హలో నా ప్రొద్దుటూరు నుండి పొట్టిపాడు రూట్ అండి ప్లేసు. అన్న సైడ్ సైడ్ కొంచెం
మామ కప్తా ఉండు అయ్యా, ఒక్క నిమిషం.
కొంచెం.
గౌరవ పెద్దలు ఈ యొక్క మొదటి జత యజమానికి గౌరవ పెద్దలు యొక్క శాలువాతో సన్మానించడం జరిగింది.
హలో 8
గౌరవ పెద్దలు వారికి పేరు పేరున సభాపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Thank you sir. మా యొక్క మండలాగ్ర పోటీలు వచ్చేసి ఈ యొక్క మండలాగ్ర పోటీలు జయప్రదం చేసినటువంటి గౌరవ ఎమ్మెల్యే సార్ గారికి మరొక్కసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నామని.
ఉన్నా శివన్నా శివన్నా పెద్ద
గౌరవనీయులు ముఖ్య అతిథులు గౌరవనీయులు నంద్యాల రాఘవరెడ్డి గారు, గౌరవ ఎస్సీపీ గారు చప్పట్లు కొట్టండి. ఒక్కసారి అందరూ గట్టిగా. సర్పంచుల సంఘం అధ్యక్షులు గౌరవ కొనిరెడ్డి శివచంద్రారెడ్డి గారికి కూడా పేరు పేరున వారికి కూడా ధన్యవాదాలండి. నా వాళ్ళకి పని ఉంటే ఇప్పుడే ఎక్కించండి సార్, మీకు పని ఉంటే మాత్రం ఇప్పుడే ఏం అలాగంటే రైట్ సైడ్ సైడ్ వాళ్ళగా.
జిఎల్ఆర్ బుల్స్ వచ్చాయండి. నా ప్రొద్దుటూరు నుండి పొట్టిపాడు రూట్ అండి. ఉప్పాగు మీద వస్తుంది. ఉప్పాగు పొట్టిపాడు రూటు. మంచి కాంపిటీషన్ జతలు పాల్గొన్నాయండి ఈవేళ. ఆర్కే బుల్స్ రాలేదన్నా. బ్రేక్ ఉందన్నా అజయ్ అన్న. వేణుతలు వెళ్తారనుకుంటున్నా మహబూబ్ అన్న. బోరెడ్డి కేశవరెడ్డి అన్న జత ఇడమడకకి వెళ్ళాయండి.
శ్రీ చండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల వరదరాజుల రెడ్డి గారు గౌరవ ప్రొద్దుటూరు నియోజకవర్గం శాసనసభ్యులు ప్రొద్దుటూరు వారి జత పోటీలను అన్నా అందరు టెంట్ కింద పంపి, టెంట్ కింద పంపి, కమిటీ వాళ్ళు కూడా లైన్ బయట ఉండండి, కమిటీ వాళ్ళు కూడా లైన్ బయట ఉన్నారు.
తినేనా
నా మీరు వెనకబడి తిరగద్దు, మీరు కూడా లైన్ దగ్గర పోవాలి, లైన్ దగ్గర పంపించండి.
కూర్చో, మళ్ళీ కూర్చో.
తేడా
అనా వీడియోలు కూడా ఇక్కడ మేము లైవ్ ఇస్తున్నామండి. దయచేసి మీరు యూట్యూబ్ లోకి వెళ్ళి Midhun ongole Bulls అని సెర్చ్ చేయండి, నిర్వహిస్తున్నటువంటి పోటీలు చూసుకోవచ్చు.
లేత బండ.
విన్ని ఒంగోలు బుల్స్
ఆహా,
ఇడమడక లైవ్.
నా ఎద్దులమ్మ తిరగద్దు, సైడ్ వెళ్ళిపోండి. కమిటీ వారు అక్కడ ఉన్న ఎద్దులమ్మడి.
విన్ని ఒంగోలు బుల్స్ అండి లైవ్ అక్కడ. అన్నా కొంచెం సైడ్ సైడ్ వెళ్తున్నారు, చేతి తెచ్చుకోవాలి.
నా మళ్ళా మధ్యాహ్నం
రెండవ జత వారు బయలుదేరావాలయ్యా.
నా మళ్ళా మధ్యాహ్నం నేను వస్తాను.
ఆశావాసి కాదు మరి. మొదటి బహుమతి 50,000 రూపాయల కట్ట కట్ట.
18 క్వింటాలండి, 17 నుండి 18
పాలమ్మ గారు పొట్టి లక్ష్మీరెడ్డి గారు గౌరవనీయులు ఆ యొక్క మొదటి బహుమతిగా 50,000 రూపాయల యొక్క కార్యక్రమానికి అందజేస్తున్నారు గౌరవ పెద్దలు.
బండ వెయిట్ 17 నుండి 18 క్వింటాలండి. అది కాక కోర్టు లోడు. ఆల్మోస్ట్ నాకు తెలిసి సబ్ జూనియర్ కంటే సబ్ జూనియర్ మీద వస్తుందండి లోడు, సబ్ జూనియర్ కంటే ఎక్కువ వస్తుంది. తెలియదు అన్న అక్కడ ఎవరు తీశారో వీడియోస్ తెలియదు. వైవీఆర్ఆర్ బుల్స్ కూడా వచ్చాయన్న.
రెండవ జత వారు బయలుదేరావాలి. శ్రీ వేమనారాయణ స్వామి ఆశీస్సులతో మూల వేమారెడ్డి గారు, నాగాయపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా. పాతకోట తేజేశ్వరరెడ్డి గారు, తిమ్మాయి కాలనీ, ప్రొద్దుటూరు, కడప జిల్లా. రెండు మైళ్ళ గిత్తలు బయలుదేరి రావాలి. ఆ తదుపరి జత కూడా వారి జతేనండి. బుద్ధది పసి గిత్త కంబైన్ జతగా ఆ జత కూడా రెడీ చేసుకొని రావాలి ముందే.
అన్న ఉన్నాయన్నా, మంచి టైమే.
కోర్టు పొడవు 250 అడుగులు. ఈ పూటకు 3 జతలు.
పసానా పసానా
మధ్యాహ్నం భోజన విరామం తర్వాత నాలుగవ జత అంటే ఆ జతకు ఏది లేదు, కమిటీ వారి చీటి కాబట్టి ఐదవ జత వారు రెడీ చేసుకోవాలి.
నేను ఆయనకి చెప్పి మైక్ చెప్తాను.
నాకు ఎంతది
20 నిమిషాలు రప్ప రప్ప.
అడిగింది.
ఎప్పుడు
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 250 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 19 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల వరదరాజులరెడ్డి గారు, ప్రొద్దుటూరు నియోజకవర్గం శాసనసభ్యులు, ప్రొద్దుటూరు కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
అన్న డ్రా లిస్ట్ ఉంది చూడండి అన్న, డిస్క్రిప్షన్లో ఉంది చూడండి వచ్చిన జతల వివరాలు.
ఆహా! కెవ్వు కేక!
ఈ జత ప్రొద్దుటూరు శాసనసభ్యులు నంద్యాల వరదరాజుల రెడ్డి గారు ప్రొద్దుటూరు శాసనసభ్యులు వారి పేరు మీద కట్టడం జరిగిందండి.
కని విని ఎరుగని రీతిలో ఆ యొక్క బాలమ్మ గారి పుట్టలక్ష్మిరెడ్డి గారు ఉయ్యాలవాడ గిత్త మంచి పేరు ప్రఖ్యాతలు సాధించినటువంటి గిత్త ఎక్కడా లేని విధంగా వారి ఎద్దు మీద ఆ యొక్క ప్రేమతో ఈ రోజు ఆ గిత్త కాలమైనందున, అంటే దాదాపు 10 సంవత్సరాల పైచిలుకైంది. ఆ గిత్త కాలమైనందున ఆ గిత్తను చనిపోయే రోజున ఈవేళ ఈ యొక్క కేటగిరీ విభాగానికి పోటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ! కేక! ఆ!
ప్రైజ్ మనీ 50,000 ఉన్నా.
నా టెంట్ల కిందికి పోండి అవుటర్స్ అందరూ. ఏ టెంట్లు అంత బాగా ఏర్పాటు చేశారా? నీడలో ఉండిపోండి.
రేట్ టోపీ పెట్టు.
ఎందుకు ఎండలో తిరుగుతారు లోపల? ఆ!
పిల్లగాడు కొడుకునా?
కెవ్వు కేక! ఆహా!
అన్నా, ప్రైజ్ మనీ 50,000 అండి.
తుక్కు తుక్కు! కెవ్వు కేక! జాడ తప్పితే రసం సాంబార్ వస్తుంది బయటికి.
రసం సాంబార్.
రసం సాంబార్లు వస్తాయి బయట, మామూలుగా ఉండదు. ఆహా! కెవ్వు కేక!
విశ్వా, నో విశ్వా, నా విశ్వా, వాళ్ళ సైడ్ బొమ్మన వాళ్ళను.
రా, రా, మీరు ఎనికి పోయినా లైవ్ కు మనకే అడ్డం, లైవ్ కనపరాదు. మన కమిటీ వాళ్ళు ఇంకా గుంపులు లేకుండా అక్కడెక్కడ నిలబెట్టి బాగుంటుంది.
ఆర్కే బుల్స్ రాలేదన్నా,
రేపు కన్నా ఒకటి కాదు రాల్సిందే.
ఆర్కే బుల్స్ రాలేదండి.
ఆ! ఆహా!
డోన్ దగ్గర పందెం దగ్గర ఉన్నాయన్నారండి నాకు తెలిసి.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 13 సెకండ్లలో పూర్తి చేసుకొని శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల వరదరాజులరెడ్డి గారు గౌరవ ప్రొద్దుటూరు నియోజకవర్గ శాసనసభ్యులు ప్రొద్దుటూరు కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
అన్నా నో సైడ్ అన్న కొంచెం.
నా మీరు మన వాళ్ళే అడ్డమవుతారు లైవ్ చూసుకోండి, కొద్దిగా వెనక్కి తెచ్చుకోవాలి.
నా ప్రొద్దుటూరు నుండి పొట్టిపాడుకు వెళ్ళే రూట్ అండి. అన్న బండ బరువు 17 నుండి 18 క్వింటాలండి. అది కాక కోర్టు కూడా లోడు చేలో అండి.
ఆహా! సినిమా సినిమా పట్టాన్ని ఈరోజు మామూలుగా ఉండదు సినిమా.
సినిమా కాదు, ప్రభాస్ సినిమా చూసినాను.
ఆశావాసి కాదు. మొదటి బహుమతి 50,000 రూపాయల కట్ట కట్ట.
కట్ట కట్ట కట్ట.
కనకపొడి రేగుతాంది.
రాలన్నా రాలన్నా, వాళ్ళకి దగ్గర ఉప్పలపల్లి స్టేడియం ఉంది, అక్కడికి ఏమన్నా వెళ్ళి. ఆర్కే బుల్స్ రాలేదన్నా.
కేకలయ్యారా, విజిల్లు కట్టాలా? ఏం విజిల్లో కేకలు రాలే?
వచ్చినాడన్న.
మధ్యాహ్నం బిర్యానీ గట్టిగా ఉంది చూసుకోరు.
రే మిథును చంద్రన్న, మిథున్ గాడు వచ్చాడంట. హాయ్ అన్నాను.
అయినా
బిర్యానీ వద్దు, ముక్కలు గట్టిగా తినొచ్చు. కేకలు వేయాలా, విజిల్లు కట్టాలా? ఆశావాసి కాదు. 50,000 రూపాయల కట్ట కట్ట బాలమ్మ గారు పొట్టి లక్ష్మీరెడ్డి గారు సీనియర్ మోస్ట్ ఆ యొక్క మాజీ ఒంగోలు జట్టు పశు పోషకులు.
గంగారు
రెండవ జత వారు మూల వేమారెడ్డి గారు నాగాయపల్లి ప్రొద్దుటూరు మండలం కడప జిల్లా. పాతకోట తేజస్వరెడ్డి గారు తిమ్మాయి కాలనీ ప్రొద్దుటూరు కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
ప్రముఖ వ్యాఖ్యాత గంగారు చంద్రమోహన్ రెడ్డి అన్న హాయ్.
రెండు మైళ్ళ గిత్తలు బయలుదేరి రావాలయ్యా.
రేపు వస్తాయనుకుంటానా సీనియర్కు వేయిన కలుపుకు.
తొక్కే ఏ కానీ
ఆర్కే బుల్స్ రాలేదన్నా.
చివరి సెకండ్ వరకు తలాల కర్రమామ ఆశావాసి కాదు. కేక.
మిథున్ పోయి టిఫిన్ చెప్పు.
నువ్వు పండెక్కరా మామ, ఇప్పుడే బరువు అవుతుంటే
చంద్రన్న టిఫిన్ చెప్పరా మిథున్ అంటున్నాడు.
పన్ను తన్నింది సరిపో. మంట ఛార్జింగ్ ఫుల్గా పెట్టాడు కానీ ఓ ఆయన పక్క మామ చెప్పనన్నా అవకాశం కానీ పెద్ద ఆయన మీరు వెళ్ళండి బయటికి, వాళ్ళ కమిటీ వాళ్ళు ఉన్నారులేండి.
ప్రముఖ పశు పోషకులు, సీనియర్ పశు పోషకులు కుర్రా వెంకటేష్ అన్న హాయ్ అన్న. అవునన్న, మంచి లోడన్న.
తొక్కినాడు గట్టిగా 50 అడుగుల మంది ఎక్కినావు.
సేలోన్న దాదాపు రాయి 17 నుండి 18 క్వింటాలు అందన్న రాయి.
నువ్వు చూసి తగ్గితే 30 అడుగులు రాలే. సినిమా పడుతుంది. ఇంకా ఆయన కంటిన్యూ చేయమన్నాడు. ఇంకా కంటిన్యూ చేసి అటాకింగ్ అంటే
గాలి మిషన్
ఆహా
ఆయన డ్యాన్స్ చేస్తాడు.
ఎవరు? ఎర్ర సొక్క మంచిగా
కాదు, బ్లాక్ చుక్క.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్న మొదటి జతైనటువంటి శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల వరదరాజులరెడ్డి గారు గౌరవ ప్రొద్దుటూరు నియోజకవర్గ శాసనసభ్యులు ప్రొద్దుటూరు కడప జిల్లా వారి జత మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 9 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
అన్న మొత్తం ఎన్ని జతలు పాల్గొన్నాయన్న. ఇడమడక విన్నీ ఒంగోలు బుల్స్ లైవ్ అండి. ఆర్కే బుల్స్ ఇక్కడికైతే రాలేదన్న.
రెండవ జత వారు బయలుదేరాలయ్యా.
బండ వెయిట్ 17 నుండి 18 క్వింటాలన్న. సాయన్న హాయ్ అన్న. ఇడమడక విన్నీ ఒంగోలు బుల్స్ అన్న లైవ్.
అయ్యా ఆహా
నానా నాన్న, మన ఎద్దులు ఎప్పుడు దించుతావు?
ఏంది ఏడా పందానికే?
వీడికి
అప్పుడేనా?
ఎప్పుడు?
అప్పుడే కాదు.
ఆశావాసి గాని ఎలా
లేదు కుమార్, ఈ పూటకు 3 జతలు భోజన విరమణ తర్వాత.
మధ్యాహ్నం బాగా చికెన్ ముక్కల బిర్యానీ చూసుకోరు, ఇంకా విద్యలో కేకలు కట్టాలా? కాకుండా వంకాయ రెడీగా ఉంది, తగ్గేదిలే. వచ్చే రౌండ్ నాలుగవ రౌండ్ మిత్రమా, సమయము లేదు మిత్రమా, శరణమా రణమా.
నా వైవిఆర్ఆర్ బుల్స్ ఎనిమిదో జత అన్న.
కాకుండా చికెన్ బిర్యానీ మధ్యాహ్నం చూసుకోరు, ఇంకా రప్ప రప్ప కెవ్వ కేక.
రఘురామన్న కాడే 5 అండి. డ్రాలో 9వ జత జిఎల్ఆర్ బుల్స్ అండి. మన కర్నూలు బుల్స్ హాయ్ అన్న. ఆర్కే బుల్స్ డోన్ సైడ్ వెళ్ళాయండి. డోన్ దగ్గర పన్నే ఉంది ఈరోజు, 2 చోట్ల ఉంది.
తగ్గేదిలే నీ వద్దకు. అబ్బో
ఇదే రాయని
మంట మంటెక్కాల. సైడ్ వన్
ఏరా ఇటు కూర్చుందిరా.
అన్నా, కొద్దిగా వెనక్కి జరుపుకోండి. లైవ్ ఇచ్చేటప్పుడు కొద్దిగా అడ్డం రావద్దు. నంద్యాల వరదరాజులరెడ్డి గారు ప్రొద్దుటూరు నియోజకవర్గ శాసనసభ్యులు ప్రొద్దుటూరు కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
అన్న డోన్ దగ్గర లైవ్ తెలియదన్నా. స్టోన్ వెయిట్ 17 నుండి 18 క్వింటాలన్నా అన్న లైవ్.
వెళ్ళే రౌండ్ నాలుగవ రౌండ్ అండి. అబ్బా గాలి తొక్కు తొక్కినారా మామ, 50 అడుగులు. అబ్బా మిస్ అయింది పో.
అన్నా సైడ్ పొమ్మన్నారా?
అయ్యా నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 42 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. అయ్యా రెండవ జత వారు రెండో
ఆర్కే బుల్స్ రాలేదన్నా. నా డ్రా లిస్ట్ ఉంది చూడండి, డిస్క్రిప్షన్లో ఉంది.
Mahesh, please.
Side side నీకు 5 నిమిషాలు ఉన్నది. వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్ మిత్రమా. తుక్కు తుక్కే పులగం పచ్చడి తెచ్చినట్టే ఇంకా రొట్టేసి మాషామాషి కాదు. సమయం 4 నిమిషాలు ఉన్నది. రెండవ జత వారు బయలుదేరయ్యా. రెండవ జత వారు బయలుదేరాలి. చెప్పినా లేదా? వస్తాను. వరదారెడ్డి గారు
అన్నా వెళ్ళాయి అని తెలుస్తాయి కానీ అక్కడ పందెం ఎవరు లైవ్ ఎవరు అనేది తెలియదు కదన్నా. నా పని నాకు ఉంటుంది కదా.
కెవ్వో కేక.
ఈరోజు కూడా డోన్ దగ్గర 2 చోట్ల ఉంది అన్న.
లేదు, కరెంటు తగ్గిపోతుంది, ఛార్జింగ్ పెట్టాలా? వెనకాల మంచి మంచి మహానుభావులు ఉన్నారు, జాగ్రత్త.
నా స్టోన్ వెయిట్ 17 నుండి 18 క్వింటాలండి.
3 నిమిషాల సమయం.
ఏయ్ మిథున్ ఆడ బాబా ఇచ్చాడు బాబా ఆడ పో. ఏం ఉప్పరపల్లి స్టేడియం కూడా ఈరోజు అండి స్టార్ట్ కేటగిరీ, రేపు సీనియరు.
లోపల బయట దీపావళి పటాకులే. తుక్కు తుక్కే తగ్గేదల నీ అవ్వ పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటివా?
thanks అన్న.
పైన పెట్రోల్ లేకుండా మండుతుంది మంట, పైన ఎండ కింద మంట.
నా ఇక్కడ మిథున్ నువ్వు కుర్చీలో కూర్చో.
సమయం 2 నిమిషాలు ఉన్నది. ఇన్ని కట్టెలు ఉన్నాయి, ఏం కాదు. తొక్కినాడు 50 అడుగులు ఎక్కినాడు ఈ రౌండ్లో. 5వ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 26 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నంద్యాల వరదరాజులరెడ్డి గారు ప్రొద్దుటూరు నియోజకవర్గం శాసనసభ్యులు, ప్రొద్దుటూరు వారి చెత్త పోటీలో ఉన్నాయి. ఉండినా టైం ఉంది నా, తొందరపడద్దులేనా, టైం ఉంది. సమయం ఒక్క నిమిషం ఉన్నది. నేను చెప్తానన్నా, చెప్పకుండా ఏం లేను, వాళ్ళకి అర్థమవుతాడులేనా. కానీ నా టైం ఏంటన్నా మీరు ఇంత ప్రెజర్ పెడుతున్నారు? టైం కానీ చెప్పాలి కదా. వస్తున్నారైనా 30 సెకండ్లు ఉన్నది. సమయం 20 సెకండ్లు. సమయం మీకు 10 సెకండ్లు.
అన్న ఈ నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి వాళ్ళటన్నా ఆయన పేరు మీద పెట్టారు, ప్రొద్దుటూరు శాసనసభ్యులు నంద్యాల వరదరాజు గారి మీద.
ఇదే మిథున్, ఆ సెల్లు ఇద్దరా ఇవి. ఈ సెల్లు ఇపో. పరిగెత్తు, పరిగెత్తు, ఈ పో, అదే, అదే, ఇది. ఇసులే కదా, ఇవి ఆమెకి ఇపో. అదే, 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 ఇది. పో, ఇది పరిగెత్తు. కూర్చోడా, కుర్చీలో.
న్యూ కేటగిరీ విభాగంలో మొదటి జత అయినటువంటి శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల వరదరాజులరెడ్డి గారు, గౌరవ ప్రొద్దుటూరు నియోజకవర్గ శాసనసభ్యులు, ప్రొద్దుటూరు, కడప జిల్లా వారి జత లాగిన దూరము 1319 అడుగులు. అనగా ఐదు రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి 69 అడుగుల దూరాన్ని లాగాయండి జత. మొదటి జతగా వచ్చి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
Okay friends, thank you, thank you for watching. కాదు, ఇటువా 12 బార్లు.